హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో కలికిరి మార్కెట్లో టమాటా ధరలు మరియు మహారాష్ట్రలో కొన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడ్డాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 23వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం. ముందుగా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే, కలికిరి మార్కెట్లో అయితే 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ 20 రూపాయల నుంచి 140 రూపాయలు టాప్ ధర, 20 rupees to 140 rupees అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది 15 కేజీల బాక్స్ కలికిరి మార్కెట్లో. ఇంకా మహారాష్ట్రలో కొన్ని మార్కెట్లలో నిన్న జరిగిన రేట్ల ప్రకారం కొల్హాపూర్ మార్కెట్లో 50 రూపాయల నుంచి 210 రూపాయలు, షోలాపూర్ మార్కెట్లో 50 రూపాయల నుంచి 240 రూపాయలు, నాసిక్ మార్కెట్లో 50 రూపాయల నుంచి 180 రూపాయలు, అలాగే ఛత్రపతి సంభాజీ నగరంలో 50 రూపాయల నుంచి 200 రూపాయలు. ఇది ఈరోజు మహారాష్ట్రలో జరిగిన టమోటా ధరలు. 20 కేజీల బాక్సులు ఉంటాయి మహారాష్ట్రలో. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.